నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. ఎంతో దైవభక్తి ఉండే ఏడిద గ్రామానికి చెందిన రాగాల వెంకటరమణ పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకుని కులమతాలకు అతీతంగా ఏడిద గ్రామస్తులకు, అయ్యప్ప స్వామి మాలదారులకు, ఆత్మీయులకు, స్నేహితులకు రాగాల వెంకటరమణ సత్యవతి కుటుంబ సభ్యులు ఏడిద గ్రామంలోని వారి వ్యవసాయ క్షేత్రంలో వేలాది మందికి భారీ వన సమారాధన నిర్వహించారు. MANDAPETA మండలం ఏడిద గ్రామానికి చెందిన రాగాల వెంకటరమణ సత్యవతి దంపతులు గత ఐదు సంవత్సరాలుగా కులమతాలకు అతీతంగా తమ ఏడిద గ్రామస్తులకు వన సమారాధన నిర్వహిస్తున్నారు. ఈ రోజు పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకుని రాగాల వెంకటరమణ, ఆయన సతీమణి సత్యవతి, కుమారుడు రాజేష్, కోడలు శిరీష, కుమార్తె మద్యంశెట్టి చక్రవేణి, అల్లుడు శుభగని రాజు కుటుంబ సభ్యులతో కలిసి ముందుగా ఏడిద గ్రామంలోని తమ వ్యవసాయ క్షేత్రంలో ఉసిరి చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే మహిళలు భజనలు నిర్వహించారు. అనంతరం ఏడిద గ్రామస్తులకు అయ్యప్ప స్వామి మాల ధరించిన స్వాములకు, భక్తులకు, బంధుమిత్రులకు భారీ వన సమారాధన నిర్వహించారు. అయ్యప్ప స్వాములకు రాగాల వెంకటరమణ సత్యవతి దంపతులు స్వయంగా వడ్డన చేసి వారి భోజనం అయిన అనంతరం వారికి తాంబూలాలు భక్తితో సమర్పించారు. ఈ సందర్భంగా గురుస్వామి మేడిశెట్టి సూర్య భాస్కరరావు ఎం న్యూస్ తో మాట్లాడుతూ తమ గ్రామానికి చెందిన రాగాల వెంకటరమణ కుటుంబ సభ్యులు వ్యయ ప్రయాసాలకు వెనకాడకుండా కులమతాలకు అతీతంగా సామూహిక వనభోజనాలు గత ఐదు సంవత్సరాలుగా నిర్వహించడం అభినందనీయమన్నారు. ఆ భగవంతుని ఆశీస్సులు వెంకటరమణ కుటుంబ సభ్యులకు ఉంటాయని, వారికి ఆయురారోగ్యాలు కలగాలని దీవించారు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే శరణం అయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణ శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు ఆర్యంగావు అయ్యవే శరణం అయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. శ్రీ స్వామి స్వామి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఏడిద గ్రామస్తుడైనటువంటి రాగాల వెంకటరమణ గారు గత ఐదు సంవత్సరాలుగా మరి ఎంతో ఉన్నతంగా ఇక్కడ వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ఏడిద కళ్యాణ మండపం పక్కన ఏడిదలో తన సొంత వ్యవసాయ క్షేత్రంలో మరి ఐదు సంవత్సరాలుగా భోజనాలు కార్తీక మాస దామోదర పూజ చేసుకుంటూ, అలాగే పూజలు భజనలు అనేక మంది భక్తుల చేత, అలాగే అయ్యప్ప మాల ధరించినటువంటి భక్తుల చేత కూడా పూజలు చేయించు చేయించుకుంటూ కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా ఈ యొక్క వనభోజనాలకు వచ్చి మరి అందరూ కూడా చేయండి అని ఎంతో అందరితో కూడా అతను స్నేహపూర్వకంగా ఉంటాడు. అందరితో కూడా రాగాల వెంకటరమణ గారు. మరి అటువంటి వ్యక్తికి మరి కార్తీక దామోదరుడైనటువంటి శివకేశవులు ఇద్దరు కూడా ఆయనకి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, సంపదని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈనాడు వచ్చినటువంటి భక్తులందరికీ, అలాగే వచ్చిన కుల మతాలకు అతీతంగా వచ్చినటువంటి అందరికీ కూడా కార్తీక దామోదరుని యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఉదయం ఉదయం ప్రాతకాలం బ్రహ్మముహూర్తం నుంచి కూడా మరి వారి యొక్క కుటుంబ సభ్యులందరితోటి కూడా ఇక్కడ పూజలు నిర్వహిస్తూ కార్తీక మాసం అధిదేవత అయినటువంటి దామోదరుని ఉసిరి చెట్టు కింద పూజ చేసినటువంటి భక్తుడైన రాగాల వెంకటరమణ గారు. అటువంటి వ్యక్తి పిలవగానే ఆయన అందరి వాడు, కొందరికే పరిమితిగా అన్ని కులాల వాళ్ళకి, అన్ని మతాల వారికి కూడా మరి ఆహ్వానం పలుకుతూ అక్కడ వారి భార్యాభర్తలిద్దరు కూడా చక్కగా ఈ ఏర్పాట్లు ఐదు సంవత్సరాలుగా చేస్తున్నారు. వారికి మరింత మరి చేయూతనివ్వాలని ఆ పరమేశ్వరుని, ఆ విష్ణుమూర్తిని కూడా కోరుకుంటూ శుభం భూయాత్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.